హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అందరికీ తెలిసిందే, కానీ కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాను. పాలు షుగర్ వేసి చేసుకుంటారు, నేను బెల్లం పాకంతో చేస్తున్నాను అనమాట. అదేనండి రవ్వ లడ్డు. లవ గోధుమ రవ్వతో చేస్తారన్నమాట, తెల్ల ఉప్మా రవ్వ అంటారు కదా, దాంతో చేస్తారన్నమాట. అది నేను బెల్లం పాకంతో చేస్తున్నానండి. బెల్లం పొడి కాదు, బెల్లం పాకం పాకం కింద చేసి బెల్లం పాకం వేసి ఉండల కింద నొక్కుతాను అనమాట. అది ఇది వెరైటీ అంటేని. నేను హాఫ్ కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నానండి. తెల్ల ఉప్మా రవ్వ హాఫ్ కేజీ తీసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, కొబ్బరి చెక్క ఏమో సగం చెక్క తీసుకున్నానండి. నేను హాఫ్ కేజీ రవ్వకి పావు కేజీ బెల్లం తీసుకుంటున్నాను. పావు కేజీకి కొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను అంతే. ఎందుకంటే స్వీట్ కొంచెం తక్కువ తింటాం అన్నమాట మేము, అందుకు స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు హాఫ్ కేజీకి హాఫ్ కేజీ బెల్లం కూడా వేసుకోవచ్చండి. పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. కళాయి పెట్టుకుని నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక రెండు మూడు స్పూన్లు, కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది, స్పూను లెక్క చెప్పలేను, చూస్తున్నారు కదా, ఒక నాలుగైదు స్పూన్లన్నా చెప్పొచ్చు, అంత నెయ్యి పడుతుంది అన్నమాట. నేతిలోనే రవ్వ వేగాలి. హాఫ్ కేజీ రవ్వ ఆ నేతిలో వేసేస్తున్నానండి. అందులో కొంచెం దోరగా వేపుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే రవ్వ మాడిపోద్ది తప్పితే ఏగదు. బాగా వేపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. నెయ్యి అంతా రవ్వకు పట్టేలా కలుపుకోవాలన్నమాట. అది కొంచెం ముద్దగా ముద్దగా అవ్వాలి, ఎందుకంటే నెయ్యి వేసాం కదా, పొడి పొడిలాడుతూ ఉండదు. కొంచెం అలా జాగ్రత్త వేపుకోవాలండి. అది సగం వేగాక నేను కొబ్బరి సగం చెక్క తీసుకున్నాను కదా, ఆ సగం చెక్క నేను మిక్సీ పట్టేసుకున్నాను. లేకపోతే కొంచెం తురుము కింద కూర కింద తీసుకున్నా తీసుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టేసుకున్నానండి. ఆ రవ్వ సగం వేగాక ఈ కొబ్బరి తురుము కూడా అందులో వేసేసుకుని వేపుకోవాలి. ఇది రెండు కలిపి కొంచెం దోరగా వేగాలి. అది వేగినప్పుడు మనకి ఏం మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. కమ్మగా వేగిన స్మెల్ చాలా బాగుంటుందండి. కమ్మటి స్మెల్ వస్తుంది. కమ్మటి స్మెల్ వచ్చినప్పటికి ఇంకేగుతున్నట్టు అది కలర్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయాలి. అలా పొడి పొడిలాడుతూ అవుతుంది అన్నమాట. నేతిలో వేగాక కొబ్బరి అన్నీ బాగా కలిసిపోయాక అలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఈ రవ్వ వేపటమే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. మెల్లిగా వేపుకోవాలి, ఆపకుండా వేపాలి. మనం పొయ్యి మీద రవ్వ పెట్టేసి కొంచెం అటు ఇటు వెళ్ళినా అడుగును మాడిపోతూ ఉంటుంది అన్నమాట రవ్వ. అందుకు దగ్గరుండే కలుపుతూ ఉండాలండి. రవ్వ వేగిపోయింది. వేగిపోయిన రవ్వని ఒక బేషనీలోకి తీసుకుంటున్నాను నేను. బేషనీలోకి తీసుకుని దాన్ని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్నాక అలా చల్లారబెట్టుకోవాలండి. మళ్ళీ అదే కళాయి పొయ్యి మీద పెట్టుకోవాలి. అదే కళాయి పొయ్యి మీద పెట్టుకుని నేను బెల్లం తీసుకున్నాను కదా, ఆ బెల్లం కళాయిలో వేసుకుని కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ కూడా ఎక్కువ పోయక్కర్లేదు. అందులో ఇంకే నెయ్యి కానీ ఏమి వేయనక్కర్లేదు. ఇంకా అందులో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం ముక్కలు కరిగితే సరిపోతుంది అన్నమాట. బెల్లం వాటర్ లాగా చిక్కగా వస్తుంది కదా, అలా కరిగితే సరిపోతుంది. వాటర్ చాలా తక్కువ వేసుకోవాలండి. కొంచెం బెల్లం కరిగేలాగా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అది మెల్లగా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చు. బెల్లం ముక్కలు కరిగిన దాకా అలా కలుపుకుంటూ ఉండాలి. పాకం మటుకు అసలు అవసరం లేదు. పాకం కూడా వేసుకోవచ్చు, కానీ పాకం అయితే అది సరిపోదు అన్నమాట. మళ్ళీ ఆ రవ్వ ఎక్కువ వాటర్ అది పీల్చుకుంటుంది కదా, పాకం అయితే సరిపోదు. ఇలాగ కరిగితే సరిపోతుందండి. అలా కలుపుతూ ఉండాలి. మనం ఈలోపు పక్కనే జీడిపప్పులు అవి కూడా వేపుకుందాం. జీడిపప్పు ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఉంచాను కదా, అవి వేరే స్టవ్ మీద వేపుకుందాం. ఇది కరిగేలోపు నేను పొయ్యి మీద కళాయి పెట్టుకొని అవి కూడా వేపుకుంటాను అనమాట. పక్కన బెల్లం ఇంకా దగ్గరికి వచ్చిందండి, ఇంకా ముక్కలు ఉన్నాయి. అలా నురగ కింద వస్తూ ఉంటుంది అన్నమాట. మనం చూడకపోతే పొంగిపోతుంది. అలా కలుపుతూ ఉండాలి. ఇంకా చిన్న చిన్న ముక్కలు కనిపిస్తున్నాయి చూసారా, ఆ ముక్కలు అవి కూడా కరిగిపోవాలి, ఆ వాటర్లో కరిగిపోవాలి మొత్తం. అసలు ముక్క అనేది ఉండకూడదు అన్నమాట. అలా కలుపుతూ ఉండాలి. లోపు పక్కన పొయ్యి మీద పెట్టుకుని పప్పులో వేపుకుందామండి మనం. చిన్న కళాయి పెట్టుకున్నాను స్టవ్ మీద, అందులో కూడా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని ముందు బాదం పప్పులు చిన్న చిన్న ముక్కల కింద ముక్కలు చేసేసుకున్నాను. బాదం పప్పు ముక్కల్ని. బాదం తొందరగా ఏగదు కనుక అందుకే ముందు బాదం పప్పు వేసుకుంటున్నానండి నెయ్యిలోని. బాదం కొంచెం వేగాక కొంచెం నురగ కింద వస్తుంది. అది వేగినప్పటికీ అప్పుడు మనం జీడిపప్పుని కిస్మిస్ కూడా వేసేసుకోవచ్చు. కిస్మిస్ జీడిపప్పు చాలామంది కిస్మిస్ ఇష్టపడరు, ఇష్టపడిన వాళ్ళు అవసరం లేదండి, తీసేసుకోవచ్చు. ఓన్లీ జీడిపప్పు ఒకటి వేసుకున్నా సరిపోతుంది. నేను ఇంట్లో ఉన్నాయి కనుక ఇవన్నీ వేసానండి. కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ప్రతి వండలోని ఒక్కొక్క పప్పు ఒక్కొక్క బా కిస్మిస్ తగిలితే చాలా బాగుంటుంది అన్నమాట. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిందాక దోరగా వేపుకోవాలన్నమాట. వేపుకుని పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఇంకొంచెం వేగాలి. అవి కిస్మిస్ కూడా రౌండ్గా బాల్స్ లాగా ఉబ్బుతాయి. ఈలోపు ఈ పాకం దగ్గరకు వచ్చేసిందండి. అంగ కరిగిపోయినాయి ముక్కలు. మళ్ళీ కొంచెం సేపు ఉంచామంటే పాకం వచ్చేస్తుంది అన్నమాట. పాకం అవసరం లేదు కనుక మనకి వాటర్ లాగా ఉంటే సరిపోద్ది. ఇంకా ముక్కలు దగ్గరికి వచ్చేసినాయి, కరిగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం ఒక్క రెండు నిమిషాలు ఆగాను. ఈ పప్పులు కూడా ఏగిపోతున్నాయి. ఇవి కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుని మనం పక్కన రవ్వ పెట్టుకున్నాం కదా, పప్పులు కూడా ఏగిపోయినాయి. రవ్వ వేపుకున్నది పక్కన బేషనీలో పెట్టుకున్నాం కదండి. ఆ బేషనీలో మనము ఆ రవ్వలో ఈ బెల్లం నీళ్ళు వాటర్ బెల్లం వాటర్ వేసేసుకోవాలన్నమాట. అంగ బెల్లం ముక్కలు మొత్తం కరిగిపోయినాయి చూసారా, వాటరే ఉంది, ఎక్కువ కూడా లేదు చూసారా. అంత అయితే సరిపోతుంది. ఒకవేళ అంతగా మనకి వండవట్లేదు అనుకుంటే కొన్ని కొన్ని పాలు చుక్కలు వేసుకుని నొక్కుకోవచ్చు. నేను అసలు పాలు వేయకుండా వీటితోటి నొక్కేసాను అనమాట. అంగ రవ్వ కొంచెం చల్లారింది. అందులో ఇప్పుడు బెల్లం వాటర్ అది వేసేస్తున్నానండి. బెల్లం వాటర్ వేసేసి బాగా కలిపేయాలి. రవ్వ కొంచెం వాటర్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, ఎక్కువ వాటర్ లాక్కుంటుంది. అది కొంచెంసేపు కలపాలి. వెంటనే నొక్కేయకూడదు. వెంటనే నొక్కేసామనుకో ఉండ పొడి పొడిలాడుతూ అయిపోతుంది అన్నమాట, గట్టిగా అయిపోతుంది ఉండ. ఇది కొంచెంసేపు అందులో నీ నాన్నిచ్చామనుకో ఉండ గట్టిగా అవదండి.
అలా కలుపుతున్నాను. అందులోనే ఇప్పుడు బెల్లం అది కలిపేసినాక జీడిపప్పులు కూడా వేసేయాలండి. మనం జీడిపప్పులు అవి నెయ్యిలో వేపుకున్నాం కదా, అవి కూడా వేసేయాలి. వేసేసి బాగా వాటికి రవ్వకు పట్టేలా కలుపుకోవాలన్నమాట. అవి కూడా వేసేస్తున్నాను. వేసేసి శుభ్రంగా బాగా కలపాలి. రవ్వ అంతా మొత్తం లాక్కోవాలన్నమాట. పాకం అది మొత్తం రవ్వ అంతా లాక్కుంటుంది. లాక్కున్నాక అప్పుడు కొంచెం చల్లారాక ఇప్పుడు వేడి వేడి చేసాం కనుక వెంటనే చేయి పెట్టలేం మనం, గట్టితో కలుపుకోవాలి. అంగ మొత్తం అబ్జర్వ్ చేసేసుకుందండి, పాకం అంతా అబ్జర్వ్ చేసేసుకుంది అది. ఇప్పుడు మనం ఉండలు చిన్న చిన్న ఉండలు మనకి తగ్గట్టుగా ఉండలు నొక్కేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఒక వారం పది రోజులన్నా ఉంటాయండి, కానీ అన్ని రోజులు ఉండవు. ఇంట్లో తలకొకటి తినినప్పటికి అయిపోతాయి అన్నమాట. నిలవ అయితే ఎన్ని రోజులన్నా ఉంటాయి, మెత్తగా ఉండి అయితే ఒక వారం రోజులు మెత్తగా ఉంటాయి, తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోతాయి ఇవి రవ్వ ఉండలు. అంగ అలా కలిపేసుకుని మెల్లగా చిన్న చేత్తో ఉండలు నొక్కేసుకోవాలండి. చిన్న చిన్న ఉండలు అలా నొక్కేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పాలి. ఒకవేళ అది ఇంకా మనం బెల్లం వాటర్ వేసాక ఇంకా పొడి పొడిలాడుతూ ఉందనుకో, అప్పుడు కొన్ని కొన్ని పాలు వేసుకుని నొక్కుకోవచ్చు. నేను కొన్ని పాలు కూడా తీసి పక్కన పెట్టుకున్నాను, పాలు అవసరం లేకపోయింది, ఇంకా బెల్లం పాకంతోనే నొక్కేసాను అనమాట. ఇదేనండి స్వీట్ రెసిపీ. ఎలాగుందో ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి దుర్గా లీలాధర్ యూట్యూబ్ ఛానల్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో చేయండి. రోజుకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను అనమాట. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఓకేనండి, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.